కార్మికులు, కర్షకులు, ఆటో డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, ఇలా ఎవరన్నా కానీ ప్రతి ఒక్క రోజు చాలామంది చాలా విధాలుగా కష్టపడుతూ తమ జీవితం సాగించడానికి డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. కార్మికులు, కర్షకులు, శ్రమజీవులు వీళ్ళందరూ. అందులో చాలామంది పద్ధతిగా ఉంటారు, ఎటువంటి చెడు వ్యసనాలకి వెళ్ళరు. ఇక చాలామంది గుట్కాలు నవ్వులుతూ ఉంటారన్నమాట. గుట్కాలు నవ్వులుతూ పని చేసుకుంటూ ఉంటారు. ఆ గుట్కా నవ్వులుకుంటూ ఆ గుట్కా నములుతూ లేకపోతే వాళ్ళు ఏ పని చేయలేరు అన్నమాట. ఇదివరకంటే రూపాయికి 2 రూపాయలకి దొరికే గుట్కాలు మహా అయితే 5 రూపాయలు ఎక్కువ. అలాంటిది ఇప్పుడు ఒక్కొక్క గుట్కా 25 రూపాయల దాకా అమ్ముతున్నారు. ఇంకా 25 రూపాయలు పైన కూడా ఉన్నాయన్నమాట. మామూలు గుట్కాలు నమిలితే ఆరోగ్యం పాడైద్దని 25 రూపాయలు పెట్టి గుట్కాలు కొనుక్కొని తింటూ ఉంటారన్నమాట. నాకు తెలిసి ఒక ఆయన చెప్పిన ప్రకారం అయితే ఆయన 4 గుట్కాలు తింటాడు. ఒక్కొక్క గుట్కా 25 చొప్పున 4 గుట్కాలు 100 రూపాయలు అన్నమాట. ఆ 100 రూపాయలు పెట్టి తన రోజువారీ పౌష్టికాహారాన్ని తన శరీరానికి అందించినా కూడా అతను చాలా ఆరోగ్యంగా ఆయుష్తో ఉంటాడన్నమాట. కనీసం అందులో ఒక 50 రూపాయలు ఇంట్లో వాళ్ళకి పౌష్టికాహారాన్ని ఖర్చు పెట్టినా కూడా ఆ కుటుంబం అంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. కానీ వీళ్ళు అదేమో ఆలోచించరు, ఆ గుట్కాకి బానిస అయిపోతారన్నమాట. అది నవ్వులుతుంటే వచ్చే తిమ్మిరికి లాలాజలం అంతా రోడ్ల మీద ఊసుకుంటూ తిరుగుతూ ఉంటారన్నమాట. ఇంకా వాళ్ళు ఎంతగా అడిక్ట్ అయిపోతారంటే నిద్రలో కూడా బుగ్గను పెట్టుకుని పడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. ఈ ఒక్క అలవాటు మానుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. ఈ గుట్కా అలవాట్లకి చిన్న వయసులోనే పేగులు కూడా మాడిపోతుంటాయి, గొంతులో కూడా క్యాన్సర్లు వస్తూ ఉంటాయి, నోర్లు పొక్కిపోతూ ఉంటాయి అన్నమాట. అయినా కూడా అలా నవ్వులతో తిరుగుతూ ఉంటారు. గుట్కా అనేది అసలు అనారోగ్యం. ఈ అనారోగ్యాన్ని పెంచి పోషించుకోవడానికి ప్రతిరోజు డబ్బులు ఖర్చు పెడుతున్నారన్నమాట. ఈ గుట్కా నమిలే వాళ్ళు కూడా చాలామంది తమకు తెలిసిన డాక్టర్లను కూడా వెళ్ళి సంప్రదిస్తూ ఉంటారు. వీళ్ళకి కూడా ఆ దగ్గరలో లోకల్ డాక్టర్స్ ఉంటారన్నమాట. వాళ్ళు ఏం చెప్తారంటే పర్లేదు అని నోరై పరిశీలించి ఇప్పటివరకు బాగానే ఉంది, కొంచెం జాగ్రత్తగా వాడని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఇలా.